ఆయన మన కులంలోంచి వచ్చాడు. కృష్ణదేవరాయలు అనే వ్యక్తి, కృష్ణదేవరాయలు, ఇప్పుడు కృష్ణదేవరాయలు అల్లుడు ఉన్నారు, రామరాయలు అని, ఆయన అల్లుడు. రామరాయలు గారి తాలూకు వారసులు మా సాయి లోకేష్ వాళ్ళ మామగారు. నుంచోండి ఒకసారి. సాయి ప్రతాప్ గారు 6 times MP, central minister, Penukonda సంస్థానం. అన్నయ్య గారు అంటారు, ఇప్పటికి వాళ్ళ ఇంటి పేరు అన్నయ్య గారు. అందుకే కృష్ణదేవరాయలు గారి అల్లుడు రామరాయలు గారి బంధువులు వాళ్ళు. వాళ్ళ ప్రాపర్టీస్ అన్ని పెనుగొండే, ఇప్పటికి వాళ్ళ ఎస్టేట్స్ అన్ని పెనుగొండలో ఉంటాయి. వాళ్ళ ఇంట్లో 400 ఇయర్స్ నాటి శ్రీచక్రం ఉంది. వాళ్ళ ఇంట్లో 405 ఇయర్స్ నాటి శ్రీచక్రం, అప్పుడెప్పుడు రాజులది, ఇప్పటికీ పూజలు చేస్తారు వాళ్ళు. ఆ హెరిటేజ్ మనం నేను ఎన్ని చెప్తుంది ఏంటంటే గొప్పలు చెప్పుకోవడానికి కాదు. ఉత్తర భారతదేశం మొత్తం, నార్త్ ఇండియా అంతా కూడా ముస్లిం డామినేషన్ తో హిందూ రిలీజియన్ మొత్తం సర్వనాశనం అయిపోతే, దక్షిణ భారతదేశంలో ఉన్న ఈ హిందూ మతాన్ని, కాకతీయ సామ్రాజ్యం కొలాప్స్ అయింది, హోయసల సామ్రాజ్యం కొలాప్స్ అయిపోయింది ఈ ముస్లిం దండయాత్రలో. దక్షిణ భారతదేశంలో ఉన్న హిందూ మతాన్ని కాపాడుకోవడానికి విద్యారణ్య స్వామి వారు భువనేశ్వర అమ్మవారి యొక్క తపస్సు చేసి శ్రీచక్రాన్ని స్థాపించి వైశాఖ శుద్ధ సప్తమి, వైశాఖ మాసం శుద్ధ సప్తమి రోజున విజయనగర సామ్రాజ్యాన్ని నిర్మాణం చేశారు. ఆ సామ్రాజ్యం 300 సంవత్సరాలు సౌత్ ఇండియాలోకి ముస్లిం సెంటర్ కానికుండా కాపాడింది. ఈ రోజు తమిళనాడులో, కర్ణాటకలో మనం చూసే పెద్ద పెద్ద గుళ్ళు ఉన్నాయంటే, ఇప్పటికీ ఆ గుళ్ళు, ఆ హెరిటేజ్ కల్చర్ గురించి చెప్పుకున్నామంటే, మనందరం ఇంకా బొట్టు పెట్టుకొని హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నామంటే ఆ విజయనగర సామ్రాజ్యం రాజులు చేసిన త్యాగం, వాళ్ళు చేసిన పోరాటాల వలన మనందరం ఈ దక్షిణ భారతదేశంలో హిందూ ధర్మం, హిందూ దేవాలయాలు బతుకున్నాయి. ఆ రాజులు మన బలిజలు, ఆ రాజులు మన బలిజలు. ఇక్కడే కాదు, తమిళనాడు పోతే వాళ్ళ పాలెగాళ్ళ వ్యవస్థ ఉన్నారు. మదురై తిరుమల నాయకర్, తంజావూరు విజయరాఘవ నాయకర్. మొన్న మొన్న వెళ్ళి వచ్చా నేను రాయవెల్లూరులో. శ్రీలంక లాస్ట్ కింగ్ విక్రమరాజు సిన్హా బలిజోళ్ళు, మదురై నాయకర్ ఫ్యామిలీ నుంచి వెళ్ళిన వాళ్ళు. ఆయన బ్రిటిష్ వాళ్ళు హౌస్ అరెస్ట్ చేస్తే రాయవెల్లూరులో అక్కడే చనిపోయారు ఆయన. ఆయన మొన్న ఆయన సమాధికి వెళ్ళి డెత్ సెరమనీకి ఆయన బంధువులతో పాటు వెళ్ళి నివాళులు అర్పించాం మేమంతా కూడా. అలాంటి చక్రవర్తులు అంటే మహానుభావులు, దేశాన్ని, సంస్కృతిని, ధర్మాన్ని కాపాడిన గొప్ప గొప్ప రాజుల యొక్క వారసులం, వాళ్ళ వారసత్వంతో వచ్చాం మనం. కాబట్టి అంతే గొప్పగా బతకడానికి ట్రై చేయండి, అంతే గొప్పగా బ్రతకడానికి ట్రై చేయండి. మీరు మీ జీవితాల్లో మీరు డెవలప్ అవ్వండి, మీ కుటుంబాలు డెవలప్ అవ్వండి, మీ చుట్టూతున్న సమాజానికి మీ చేతనైనంత ఉపయోగపడండి. మన పెద్దలు నుంచి వచ్చిన బలిజ కమ్యూనిటీ యొక్క గౌరవం, మర్యాదను కాపాడే ప్రయత్నం చేయండి. మనలో ఉన్న సహజ సిద్ధమైన ఈర్ష్య, జలసి, నేను కర్ణాటకకి వెళ్తే కొద్దిగా జలసి అండి మనలో అంటారు. అది లేకపోతే బలిజాస్ కాదులేవయ్యా అంటాను నేను. అది ఉంటాయి, అవి తగ్గించుకుందాం. మనందరం అన్నదమ్ములు లాంటి వాళ్ళం, కలిసి ఉందాం. సౌత్ ఇండియాలో ఉన్న మన కమ్యూనిటీ వద్దే కూర్మి, పటేల్స్, మాలియా వీళ్ళు పిలుస్తుంటారు నార్త్ ఇండియాలో కూడా మన వాళ్ళని. కానీ సదరన్ ఇండియాలో రెండే కామన్ నేమ్స్, మున్నూరు కాపు, కాపు, బలిజ. ఈ ఒకే లార్జెస్ట్ కమ్యూనిటీ. మనందరం కూడా అన్ని రాష్ట్రాల్లో ఉన్న మన కమ్యూనిటీ అందరం కూడా కలిసి ఉందాం.
దక్షిణ భారతదేశంలో single largest community overall average గా తీస్తే మా ఆంధ్రాలో 22%, ఓవరాల్ యావరేజ్ గా తీస్తే 12 to 15% ఉన్న కమ్యూనిటీ సౌత్ ఇండియాలో ఇది లార్జెస్ట్ కమ్యూనిటీ, మన అత్యంత లార్జెస్ట్ కమ్యూనిటీ. మన ఓట్ బ్యాంక్ చాలా క్రూషియల్. మన ఆంధ్రాలో మన ఇప్పుడు కూటమి గవర్నమెంట్ ఫామ్ అయిందంటే ఈ బలిజ కమ్యూనిటీ స్ట్రాంగ్ గా నిలబడబట్టే. ఏ ఏ గవర్నమెంట్ లో ఫామ్ అవ్వాలన్నా పడిపోవాలన్నా బలిజ ఓటింగ్ కీలకం. అక్కడ యునైట్ అయ్యాం. ఇలా అన్ని చోట్ల కూడా యునైట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మన వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎక్కువ ఉండాలని కోరుకుంటున్నాను. అందరం కలిసి పనిచేసుకుందాం, మన జాతిని అభివృద్ధి చేసుకుని మనం బాగుండి మన చుట్టూతున్న సమాజానికి కూడా చేతనైనంత మంచి చేసే ప్రయత్నం చేద్దాం. రైట్. అంటే అది చెప్తుందంటే ఇప్పుడున్న పెద్ద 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 టెంపుల్స్, అనేక చోట్ల చూపిన చెరువులు అన్నీ కూడా విజయనగర సామ్రాజ్య కృష్ణదేవరాయలు వాళ్ళ దగ్గర నుంచి వచ్చినాయి అన్నారు. మన జాతికి ఉన్న ఫెరోషియస్నెస్ మాత్రం మర్చిపోవద్దు. కృష్ణదేవరాయలు వాళ్ళ ఫాదర్తో పాటు యుద్ధానికి వెళ్తే అవతల శత్రురాజు వీళ్ళ మీద బాగా గట్టిగా అటాక్ చేస్తాడు, కంట్రోల్ చేయలేకపోతున్నారు. కృష్ణదేవరాయలు వెంటనే గుర్రం వేసుకుని వెళ్ళి ఏనుగు మీద ఉన్న రాజుని గుర్రం దగ్గరికి కొడితే ఆ ఏనుగు పడిపోయిందంట పక్కకి. అంత ఫెరోషియస్ గా ఉండేవాడు కృష్ణదేవరాయలు. అలా ఉండబట్టే వాళ్ళు చేయగలిగారు. మనం కూడా అంతే ఫెరోషియస్ గా ఉండాలా, యునైటెడ్ గా ఉండాలా, యాక్టివ్ గా ఉందాం, కలిసి యునైటెడ్ గా ఉందాం. మన కమ్యూనిటీలో ఉన్న పెద్దలందరినీ గౌరవించుకుందాం. నాలుగైదు రాష్ట్రాల్లో మన కమ్యూనిటీ అంతా కూడా ఒక మాట మీద ఉండి అందరం కలిసి మనం బాగుందాం, చుట్టుపక్కల ఉన్న సమాజానికి. కృష్ణదేవరాయలు పుట్టినరోజు చేయాలంటే బలిజాసే చేయాలి. ఆంధ్రాలో కూడా, కర్ణాటకలో కూడా కృష్ణదేవరాయలు స్టాచ్యూ పెట్టాలంటే బలిజాసే పెడతారు, గుర్తు పెట్టుకోండి. ఆంధ్రాలో ఇప్పుడు మాకు పలమనేరులో మెయిన్ సెంటర్లో ఉంటుంది కృష్ణదేవరాయల స్టాచ్యూ. ఒక 1 ఇయర్ ప్రతిరోజు దండేస్తారు గజమాల, ఎవ్రీడే గజమాల వేస్తారు, ఎవ్రీడే. ఇక్కడ కూడా మనం చూడం అట్లా. అంటే ఆంధ్రాలో ఎక్కడ కృష్ణదేవరాయ స్టాచ్యూ ఉన్నా ఆ స్టాచ్యూ పెట్టించింది బలిజాసే. ఇక్కడ కర్ణాటకలో ఎక్కడ స్టాచ్యూస్ పెట్టాలన్నా బలిజాసే ఇనిషియేటివ్ తీసుకుంటారు, వేరే వాళ్ళు ఎవరు పెద్ద పట్టించుకోరు. అంటే నేను ఆయన అందరు వాడు మొత్తం దక్షిణ భారతదేశాన్ని పరిపాలన చేసి హిందూ ధర్మాన్ని కాపాడాడు. కానీ మనం అందరూ కూడా చాలా మంది ఇందాక చెప్పారు విజయరామ్ గారు, కృష్ణదేవరాయల వారు అందరు వారు, కృష్ణదేవరాయలు అందరు వారు. కృష్ణదేవరాయల పేరుతో బలిజ సంఘాలు, కాపు సంఘాలు ఒక 1000 2000 సంఘాలు ఉంటాయి. ఆంధ్ర కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, తెలంగాణ కానీ ఒక 2000 సంఘాలు ఉంటాయి. ఇప్పుడే కాదు, 60 years, 70 years, 80 years before 1920s 30s లో పెట్టిన కృష్ణదేవరాయ బలి సంఘాలు ఉన్నాయి. బెంగళూరులో కేఆర్పురం మన కేటీ రాజ్ కుమార్ గారు, సురేంద్ర గారు, మిగతా పెద్దలందరూ కలిసి ఫస్ట్ టైం కృష్ణదేవరాయ అంటే మన కేఆర్పురంలో బలిజ కమ్యూనిటీ చాలా ప్రోగ్రామ్స్ జరిగినాయి. గంగానమ్మ జాతర ఇలా అన్ని ప్రోగ్రామ్స్ ఎప్పుడు రెగ్యులర్ జరుగుతుంటాయి. ఫస్ట్ టైం కృష్ణదేవరాయలది చాలా పెద్ద ప్రోగ్రామ్, కృష్ణదేవరాయలు గారి పుట్టినరోజు సందర్భంగా పెద్ద ఈవెంట్ ఏర్పాటు చేశారు. నాతో కేటీ రాజ్ కుమార్ గారు 2 ఇయర్స్ బిఫోర్ చెప్పారు, కృష్ణదేవరాయలు గారి స్టాచ్యూ పెట్టాలని చెప్పని ట్రై చేస్తున్నాము, పర్మిషన్స్ ఇంకా రాలేదని. స్టాచ్యూ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇంకా మనకి ఈవెన్ గవర్నమెంట్ మారిన తర్వాత కూడా మనకి ఆ ప్రాబ్లమ్స్ ఇంకా క్లియర్ అవ్వలేదు.
అంటే విజయనగరం డైనాసిటీలో ఉన్న అనేక పాలెగాళ్ళు, నాయకర్స్ వీళ్ళు అనేక మందిలో కెంపేగౌడ ఒకళ్ళు. బెంగళూరు ఏరియా చూసేవారు. కెంపేగౌడకి నాన్న మైక్ ఇంకోటి తెచ్చివు. కెంపేగౌడ గారికి బెంగళూరులో నాకు తెలిసి ఒక 200-500 స్టాచ్యూస్ ఉంటాయి. ఎంటైర్ విజయనగరం డైనాసిటీ రూల్ చేసే కృష్ణదేవరాయలు గారి స్టాచ్యూ పెట్టుకోవాలంటే పర్మిషన్స్కి ఇబ్బంది పెడుతున్నారు. అది మనం బెంగళూరులో ఉన్న మన బలిజ కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా, బెంగళూరులో ఉన్న మన బలిజ కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా దీన్ని సీరియస్గా తీసుకొని గవర్నమెంట్, ఇప్పుడు మన పెద్దలు జయరామ్ గారు, మిగతా పెద్దలందరూ వచ్చారు, వారి యొక్క సహకారం, కోఆపరేషన్ తీసుకొని ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ పెద్దలతో మాట్లాడి వీలైన తొందరగా స్టాచ్యూ పర్మిషన్స్ తెచ్చుకొని స్టాచ్యూ పెట్టుకోవాలి. స్టాచ్యూ పెట్టకూడదు రూల్స్ ఏం లేవు, supreme court guide lines ఉన్నాయి. కలెక్టర్ ఆఫీసు, ఆర్ఎన్బి, ఒక 4-5 డిపార్ట్మెంట్స్, బెంగళూరు మున్సిపల్ కార్పొరేషన్, ఒక 4-5 డిపార్ట్మెంట్స్ కలిసి పర్మిషన్ ఇస్తే పెట్టుకోవచ్చు, ఎవరికి ప్రాబ్లం లేకుండా. వాళ్ళు పర్మిషన్ ఇవ్వకపోతే ఇక్కడ ఈ రోజున మేము ఆంధ్ర నుంచి కూడా వచ్చారు మన వాళ్ళందరూ బాగా. పర్మిషన్ ఇవ్వకపోతే ఒక ప్రొటెస్ట్, ఒక ధర్నా ప్రోగ్రాం కూడా చేద్దాం. కృష్ణదేవరాయల స్టాచ్యూ పర్మిషన్స్ ఇవ్వాలని ఒక ధర్నా చేద్దాం. మేమందరం కూడా వచ్చి మీతో పాటు వర్క్ చేస్తాం, ఆ ధర్నాలో మీతో పాటు పార్టిసిపేట్ చేస్తాం. అంతకుముందు 2A reservation freedom park లో ప్రోగ్రాం జరిగింది, ప్రతి ప్రోగ్రాం మేము వచ్చాం. ఆంధ్ర పీపుల్ కూడా వచ్చి పార్టిసిపేట్ చేసాం దాంట్లో. అంటే సౌత్ ఇండియాలో ఉన్న మన వాళ్ళందరూ కూడా ఒక మాట మీద ఉండాలని చెప్పని మొదటి నుంచి వర్క్ చేస్తున్నాం. ఎప్పుడు ఆంధ్రాలో 5 స్టేట్స్ మీటింగ్స్ పెడుతుంటాం. మన జయరామ్ గారు, పెద్దలు అందరూ కూడా ఆ మీటింగ్స్కి వచ్చి వెళ్ళారు. ఈరోజు దక్షిణ భారతదేశం మొత్తాన్ని పరిపాలన చేసిన శ్రీకృష్ణదేవరాయలు గారి పుట్టినరోజు. అందరూ కూడా ఫిబ్రవరి 16th చేస్తారు. ఈ మధ్య కాలంలో కొన్ని డేట్స్ ఏదో రీసెర్చ్ చేస్తే జనవరిలో డేట్ వచ్చిందని చెప్పని కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, అది కూడా క్లియర్ చేసేద్దాం.